Hello betta bros, ఇంకో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ ఈ పేరు మన దగ్గర ఉందని మీకు తెలుసు కదా. నేనేం చెప్పానంటే బ్రీడింగ్ చేద్దాం అనుకుంటున్నాను కదా. బట్ నాకు ఈ మెయిల్ చూసినప్పుడు అయితే చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే అది కాసేపు అలా మూవ్ అయిపోయి అలా ఆగిపోతుంది. నేను కొన్నప్పుడే దీని మీద చాలా డ్యామేజెస్ అయితే ఉన్నాయి. దీని వింగ్స్లో కానీ టైల్లో కానీ చాలా డ్యామేజెస్ అయితే ఉన్నాయి. నేను ఇది బ్రీడింగ్ చేస్తుందా అని చాలా డౌట్ పడ్డాను యాక్చువల్గా. బట్ నేను ఈ ఫిషెస్ని ఇలా యాడ్ చేసి ఒక 3 డేస్ వదిలేశాను. రిజల్ట్ అయితే చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఉంది. 3 డేస్ ముందు వరకు అసలు చిన్న బబుల్ కూడా ఇది పెట్టలేదు. బట్ ఈరోజు సడన్గా మార్నింగ్ లేదు, బట్ ఈవినింగ్ అయితే మాత్రం ఇంత బబుల్ నెస్ట్ పెట్టింది. నేనైతే ఇవి చాలా ఎక్కువ పిల్లలు బ్రీడ్ చేస్తాయని అనుకుంటున్నాను. మనోడు సాధించాడు ఫైనల్గా.
Thanks a lot. And thanks to <laughs> thanks a lot. Thank you.